ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం రామానుజ భగవద్ రామానుజ చరిత్ర అనుసంధానం చేసుకోబోతున్నాం. తనకు ఎదురు చెప్పని అనుకూలురైన శిష్యులను పిలిచి రహస్యముగా, ఈ రామానుజుడు నా భావములకు భావములకు వ్యతిరేకముగానున్నాడు. మన శిష్య కుటుంబంలో నుండుటకు అర్హుడు కాడు. ఆధ్యాత్మిక విద్యకు అపచారం చేయుటకే అతడు ఈ భూమిపైకి వచ్చాడు. వాత్సల్యంతో నేను ఏ వ్యాఖ్యానం చెప్పినను అతను ప్రతి వ్యాఖ్యానం చెప్పుచున్నాడు. ఇతడు అద్వైత సిద్ధాంతం అంతం చేయుటకే జన్మించాడు. అద్వైత సిద్ధాంతమునకు హాని కలగకుండా చూడవలసిన గురుతర బాధ్యత నాపై ఉన్నది. అతనిని తుదముట్టించు మార్గమును అన్వేషించండి. తమ గురువు మాటకన్నడూ ఎదురు చెప్పని ఆ శిష్యులు అనేక రకములైన ఉపాయములు చెప్పారు. అయితే శాస్త్రం ప్రకారం మహాపాపమును కలిగించు ఆ సూచనలు యాదవుడు అంగీకరించలేదు. పిదప బాగా చర్చించి ఏకాగ్రముగా ఒక నిర్ణయమునకు వచ్చారు. తీర్థయాత్ర నెపంతో వారణాసి వెళ్ళి అక్కడ మణికర్ణిక రేవు ఘాట్ వద్ద రామానుజుని గంగలో ముంచివేయటం వారి దురాలోచన. దానివల్ల వారి కోరిక నెరవేరుతుంది, పాపం కలగదన్న అన్న వారి భావన. కొంతకాలం గడిచిన పిమ్మట ఒక శుభముహూర్తంలో గురువు రామానుజుడు గోవింద్తో పాటు గురువు ఆలోచనలు తెలిపిన తెలిసిన శిష్యులందరూ పుణ్యక్షేత్రము దర్శించి పుణ్యతీర్థములో స్నానమాచరించవలన ఉత్సాహంతో బయలుదేరారు. గోవిందుని గురువు యొక్క పన్నాగం ఎలాగో తెలిసింది. వింధ్య పర్వత ప్రాంతమునకు వచ్చినప్పుడు ఏకాంతంలో గోవిందుడు ఈ విషయం రామానుజుడికి అతి తక్కువ పదాలతో చెప్పెను. ఆ మాటలకు విన్న రామానుజుడు దుఃఖించెను. ఎటువంటి అపచారం చేయని తనకు ఎందుకు ఈ శిక్ష అనుకోను. గమ్యం ఎరగకుండా, దారి తెలియకుండా అడవిలో వేరే మార్గంలో ప్రవేశించెను. ఎంతో సమయం అట్లు నడిచి నడిచి వెలిసి అలసి పోయెను. రాళ్ళు ముళ్ళు కాళ్ళలో గుచ్చుకుంటున్న మండుచున్న సూర్యుని తాపం అధికంగానున్నది. ఆకలి దప్పికలతో కాళ్ళలో గాయములతో రామానుజుడు ఒక అడుగు కూడా ముందు వేయలేకపోయాను. రామానుజునికి గురువుపై ద్వేషం కలగలేదు. పైగా ఇతరుల సొత్తును దొంగిలించువాడు నీరు లేని వింధ్య పర్వత ప్రాంతంలో జన్మించినను అని విన్నాను. నాకు ఇటువంటి పరిస్థితి కలుగుటకు నేను ఎంతటి మహాపాపం చేస్తున్నావు కదా అని వాపోయాను. దారి తెలియక అటు ఇటు చూస్తున్నాం. ఏమి చేయవలనో తెలియక సహాయం కోసం ఎదురు చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితులు స్థితిలో ఉండగా ఎక్కడి నుంచో వచ్చారో ఒక బిల్లు దంపతులు అక్కడికి వచ్చారు. తనను శరణ పొందిన భక్తులను నారాయణుడు విడవడు కదా. వారిని చూచుటతోనే చూచుటతోనే రామానుజునికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. వారు పలకరింపుగా మీరెవరు, ఎచ్చట వెలుస్తున్నారని అడుగుగా ఆ బిల్లు దంపతులు, మేము సిద్ధాశ్రమం నుంచి వస్తున్నాం. ఇప్పుడు సక్ష సత్యవత క్షేత్రమునకు కాంచీపురంకు వెళుతున్నామని చెప్పారు. నేను మీతో కలిసి రావచ్చునా అని అడగగా వారు సరేనన్నారు. రామానుజులు సంధ్యనాచరించి ఆ రాత్రి ఒక పెద్ద చెట్టు కింద విశ్రమించారు. వారు ఇచ్చిన ఫలములు తిని ఆకలి తీర్చుకున్నారు. రాత్రికి అతడు విశ్రమించి తెల్లవారుజామున లేచిన పిదప ఆ దంపతులు అక్కడ కనిపించలేదు. వారి కోసం అంతటా గాలించిన వారి జాడ తెలియలేదు. సూర్యుడు ఉదయించున్నప్పుడు ఎవరో మాట్లాడుకుని శబ్దం విని అటుగా వెళ్ళాను. అచ్చట చల్లని జలాలతో జలాశయం చూసి అక్కడ ఉన్నవారితో, అయ్యా, ఇది ఏ దేశం, ఎక్కడ దగ్గరలో ఏమైనా పట్టణం ఉన్నదా ఎటైనా అని అడిగాను. అక్కడ ఉన్నవారు, అయ్యా, మీరు ఆ పుణ్యకోటి విమానం చూచట్లేదా? ఆ మాట వినగానే రామానుజుడు తాను కాంచీపురంలో ఉన్నట్టు గ్ర గ్రహించాడు. ఆనందంతో ఆశ్చర్యంతో ఇతని వరదరాజస్వామి ఆలయ గోపురం చూస్తున్నాను. ఎక్కడ వింజ, ఎక్కడ కంచి, ఒక రాత్రిలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చుట భగవంతుని లీలయే కదా అని, అయ్యో బిల్లుల రూపంలో వచ్చిన భగవంతుని నేను తెలుసుకోలేకపోయానని విలపించాను. వెంటనే స్వగృహమునకు వెళ్ళి వచ్చి తల్లిపాదం నమస్కరించాను. గురువును శిష్యులను వదిలి తన కుమారుడు ఇంత వేగముగా ఇంటికి వచ్చి చూసి తల్లి కాంతి ఆశ్చర్యపోయాను. రామానుజులు అసలు విషయం తల్లి వద్ద దాచలేకపోయాను. తల్లికి జరిగిందంతా చెప్పి, గురువుకు నాపై అసూయ కలుగుతున్న దురదృష్టం, ఈ విషయమును ఎవరికీ చెప్పవద్దు, రహస్యంగా ఉంచమని తల్లిని కోరాను. ఇక్కడ రామానుజుడు కనపడకపోవటంతో యాదవ ప్రకాశం శిష్యులందరూ తలొక చోట అన్ని దిక్కులు వెతికిరి. ఎక్కడా కనిపించకపోవటంతో వెనక్కి వచ్చారు. ఏమై ఉండవచ్చునో, తన పన్నాగం తెలిసిపోయినదా అని యాదవులు పరిపరి విధములుగా ఆలోచన కలిగి వారి యాత్ర కొనసాగించి కా కాశీ చేరి విశ్వనాథ దర్శనం చేసుకున్నారు. అది మాఘమాసం. అందరూ అందరూ గంగా నదిలో స్నానం చేశారు. ఆ గంగాలో స్నానం చేయనప్పుడు గోవిందునికి చేతిలో ఒక శివలింగం వచ్చింది. గోవిందుడు గోవిందుడు శివలింగమును యాదవ ప్రకాశులకు చూపించగా వారు సంతోషం, నువ్వు చాలా అదృష్టవంతుడు, ఆ గంగాధరుడే స్వయంగా నీకు ప్రత్యక్షమయ్యాడు. అందువల్ల ఈనాటి నుంచి నీ పేరు ఉల్లంగి ఉల్లంగై కోనార్థం నాయనార్, శివుని చేతిలో తెచ్చినవాడు. పిదప వారంతా మార్గంలో ఉన్న తీర్థముల ఆలయం దర్శిస్తూ కంచికి తిరిగి ప్రయాణమయ్యారు. దారిలో కాళహస్తి వద్ద నయనార్ గోవిందుడు గురువు వద్ద సెలవు తీసుకుని అక్కడే శివలింగం ప్రతిష్ఠించి నిత్యం పూజిస్తూ శివుని సేవలో మునిగి అక్కడే ఉండిపోయాడు. ఉత్తర దేశ యాత్ర ముగించుకుని యాదవ ప్రకాశ్ శిష్యగణముతో కాంచీపురంకి వచ్చాను. రామానుజుడు తనకంటే ముందుగా కాంచీపురం చేరిన తెలుసుకుని ఆశ్చర్య భయాందోళన పొందాను, నిరాశ చెందాను. ఏమీ తెలియనట్టు రామానుజులు పిలిపించింది. కపట ప్రేమ నటించి, నువ్వేమైపోయావు అని చాలా ఆందోళన పడ్డాం. వింధ్యపర్వతంలో వద్ద నువ్వు కనిపించకపోవటం వల్ల మేము చాలా దుఃఖించాం. ఇప్పుడు నిన్ను ఇక్కడ చూసిన పిదప మా సంతోషం అవధులేదు. గురువు నమస్కరించి, గురువర్య, మీతో పాటే తీర్థయాత్ర ఉన్న నేను మధ్యలో దారి తప్పిపోయాను. అప్పుడు బిలు దంపతులను రక్షించి కంచికి చేర్చారు. మీ ఆశీర్వాదం వల్ల నేను క్షేమంగా తిరిగి వచ్చాను. ఆ మాటలు విన్న యాదవ ప్రకాశులు సిగ్గుపడను. రామానుజ ప్రవర్తన యాదవ ప్రకాశలో కొంత మార్పు తెచ్చను. తిరిగి గురుకులములకు వద్ద విద్యాభ్యాసం ముగించమని చెప్పాను. రామానుజుడు ఆ మహాభాగ్యమా అని పలికి వందనం చేశాను. యాదవ ప్రకాశనపై రామానుజుడు ఎముకత ప్రశంసించలేదు. తోటి శిష్యులు గోవిందుని గురించి అడగా వారు గోవిందుడు కాళహస్తిలో ఉన్నాడని, జీవితాంతం అక్కడ ఉన్న శివుని ఆరాధించనని చెప్ చెప్పాడని చెప్పారు. రామానుజుడికి యాదవ ప్రకాశన వద్ద విద్యాభ్యాసం మొదలుపెట్టాడు. గురువు ఇచ్చే వ్యాఖ్యానములతో పాటు రామానుజుడు ఏకీభవించలేకపోయాడు. చేయనిది లేక గురువు అతి కష్టంగా బోధన కొనసాగించను. యామునాచార్యుల శిష్యులు తనకు మేనమామైన శ్రీశైలపూర్ణులు అక్కడికి వచ్చి చూసి వెలుచుంటారు. రామానుజుని విశేషములు అప్పుడప్పుడు యామునాచార్యులకు చెప్పుచుంటారు. యామునాచార్యులు వేదాంతంపై రామానుజుని వ్యాఖ్యలు విని సంతోషించుండ్రి. ఒకనాడు ఒకనాడు యామునాచార్యులు కాంచీపురం వస్తున్నారని తెలిసి వారి శిష్యులైన తిరుకస్తినమి కాంచీపురంలోని భక్తులకు ఎదురుకి ఆచార్యులు శఠగోపతీర్థ ప్రసాదంతో ఆహ్వానించారు. అందుకు అందరూ వరదరాజ స్వామి వెళ్ళారు. అదే సమయంలో యాదవ ప్రకాశులు శిష్యులతో అక్కడికి వచ్చినారు. యామునాచార్యులు రామానుజులు అప్పుడు చూశారు. రామానుజులు శ్రీ వైష్ణవ మత విస్తరింపజేయగలడని విశ్వాసం వారికి కలిగినది. యామునాచార్యులు వరదరాజస్వామి వద్దకు వెళ్ళి, స్వామి, వరములలో ఇచ్చట్లో నువ్వు రాజువు. నీ అనుగ్రహం వలన బధిరుడు వినగలడు, మూగవాడు మాట్లాడగలడు, కుంటివాడు కొండలెక్కగలడు, వంజపుత్రవతి ఒకను విశిష్టాద్వైత మతముకు రామానుజుడు ముందుకు తీసుకువెళ్ళినట్టు అనుగ్రహించాలని విన్నవించి తిరిగి శ్రీరంగమునకు వెళ్ళిపోయారు. స్వస్తి. జై శ్రీరామ్.